కొన్ని కొన్ని మనం ఎన్నిసార్లు చూసినా కానీ బోర్ అనిపించదండి. అలాగా మా గార్డెన్లో ఈ రాధామనోహరం. అలా అంటే కొన్ని కొన్ని పూలు బోర్ కొడతాయనండి కాదండి. కాకపోతే ఏంటంటే ఈ రాధామనోహరం మనం కొంచెం కేర్ తీసుకుంటే చాలు ఇలాగ నిండుగా విరబూసేస్తుందండి. ఇక్కడ పాట్లో పెట్టిన రాధామనోహరం అంటే ఇది కుండీలో పెరిగే వెరైటీ అండి. చిన్న 20 లీటర్ల పాట్లో ఎంత నిండుగా పూస్తుందో చూడండి. ఆల్రెడీ ఒకసారి ఈ మొక్క గురించి నేను పోస్ట్ చేశాను. కాకపోతే ఇన్ని పూలతోటి ఉండడంతో మరొకసారి మీకు చూపిస్తే బాగుంటుంది అన్నట్టుగా ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. ఎంత బాగున్నాయో చూడండి. ఒకటే బంచ్లో 2-3 రంగులు. అసలు నైట్ చూస్తే అండి ఇవన్నీ కూడా తెల్లగా మల్లెపూలని మించిపోయి ఉంటాయండి. ఇప్పుడు మొగ్గలు ఉన్నాయి చూసారా, ఇవి మొగ్గలు సాయంత్రం విచ్చుకుంటాయన్నమాట. ఆ విచ్చుకున్నప్పుడు సన్నటి సువాసన అండి, మరీ ఘాటుగా ఉండదు. ఇలా ఏదో పెద్ద ఫ్లవర్ బొకే తీసుకొచ్చి పెట్టినట్టే ఉంది కదండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో అడుగు పెట్టిన వెంటనే కనిపిస్తుంది అనమాట. Welcome చెప్తూ ఎవరన్నా అతిథులు వచ్చారనుకోండి, మొదటగా మనం పూల బొకేతో welcome చెప్తాం కదా, అలాగా మా గార్డెన్లో మేము అడుగుపెట్టిన వెంటనే ఈ పాట్లో ఉన్న రాధామనోహరం చక్కగా మాకు welcome చెప్తూ ఉంటుంది. కొమ్మల ద్వారా కూడా చక్కగా పెంచేసుకోవచ్చండి రాధామనోహరం. సీజన్తో నిమిత్తం లేకుండా నిండుగా విరబూస్తూ కంటికి ఆహ్లాదకరంగా చాలా బాగుంటుందండి.